ఒక విమాన శుభ్రత ఉద్యోగి పైలట్ కాక్పిట్ ను శుభ్రం చేస్తూ ఉండగా అక్కడ ఒక పుస్తకం కనిపించింది. ఆ పుస్తకం పేరు ఎలా విమానం నడపాలి, ప్రారంభికుల కోసం వాల్యూమ్ వన్ అని రాసుంది. ఆసక్తితో అతను మొదటి పేజీని తెరిచాడు. అందులో ఈ విధంగా ఉంది: ఇంజిన్ స్టార్ట్ చేయాలంటే రెడ్ బటన్ నొక్కండి. అది చదివిన వెంటనే అతను రెడ్ బటన్ నొక్కగానే విమానం ఇంజిన్ ఒక్కసారిగా గర్జించింది. ఆతృతతో అతను రెండో పేజీ చూశాడు. అందులో ఈ విధంగా రాసుంది: విమానం కదిలించాలంటే బ్లూ బటన్ నొక్కండి అని రాసుంది. అతను నొక్కగానే విమానం రన్వేపై వేగంగా పరిగెత్తింది. ఆ తర్వాత అతను మూడో పేజీ తెరిచాడు. అందులో కూడా ఈ విధంగా రాసుంది: విమానం ఎగరాలంటే గ్రీన్ బటన్ నొక్కండి అని రాసుంది. అతను నొక్కగానే విమానం ఆకాశంలోకి ఎగిరింది. సుమారు ఇరవై నిమిషాలు ఎగిరిన తర్వాత అతను విమానంతో సహా భూమికి దిగాలనుకున్నాడు. అప్పుడే నాలుగో పేజీ తెరిచాడు. అప్పుడు అందులో ఈ విధంగా రాస్తుంది: విమానాన్ని ల్యాండ్ చేయడం నేర్చుకోవాలి అనంటే వాల్యూమ్ టూనే దగ్గరలో ఉన్న బుక్ షాప్లో కొనుగోలు చేయండి అని రాస్తుంది. ఎంటైర్ స్టోరీ మనకేం సూచిస్తుంది అని అంటే, జీవితంలో ఏ పనైనా సరే అవగాహన లేకుండా మొదలు పెట్టవద్దు. అండ్ ఏ పని చేసినా దానికి ఒక ఎగ్జిట్ ప్లాన్ అనేది ఖచ్చితంగా ఉండాలి. అండ్ ఆ పనికి డెడ్ లైన్ కూడా మీకు ముందే తెలిసి ఉండాలి. సిద్ధత లేని జ్ఞానం మన ప్రగతిని కూలగొట్టగలదు. అందుకే ఈ ఇయర్ ఎండ్లో మీరు గనక మీ జీవితానికి ఒక ఎగ్జిట్ ప్లాన్ వేసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు, రెండు వేల ఇరవై ఆరులో మీరు కూడా కుబేరులు అవ్వాలి అనుకునేటువంటి వాళ్ళు, అండ్ మీ జీవితానికి ఈ ఇయర్ లో ఎగ్జిట్ ప్లాన్ కూడా ఖచ్చితంగా నేర్చుకుందాము అనుకునేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, డిసెంబర్ సెకండ్ నుంచి కుబేరా బ్యాచ్ త్రీ నేను స్టార్ట్ చేయబోతున్నాను. ఫుడ్ మనీ సైకాలజీ పేరు మీద సెవెన్ డేస్ క్లాస్ ఉంటుంది. ఎవరైనా సరే ఎన్రోల్ చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు స్క్రీన్ మీద మీ కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే ఇప్పుడే ఎన్రోల్ చేసుకోండి. అండ్ ఇప్పుడు చెప్పండి, ఈ ఇయర్కి మీకు ఎగ్జిట్ ప్లాన్ ఉందా? కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి.